బంగ్లాదేశ్లో హిందువులపైన మైనార్టీలపైన జరుగుతున్నటువంటి దాడులు చాలా నీచాతి నీచం. ఏ పరిస్థితికి వెళ్ళిపోయారంటే అక్కడ ఉన్నటువంటి మైనార్టీ మహిళల్ని అత్యాచారాలు చేసి ఆ వీడియోలు రిలీజ్ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి దేవాలయాలపైన దాడులు, హిందువులపైన దాడులు. ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే బంగ్లాదేశ్లో షేక్ హసీనాకు వ్యతిరేకంగా, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఒక ఉద్యమం జరిగింది. వాళ్ళ యొక్క ఉద్యమానికి కాజ్ అనేది రిజర్వేషన్లు. ఆ రిజర్వేషన్ ఉద్యమంలో హిందువులు కూడా పాల్గొన్నారు, ఆ దేశం మొత్తం పాల్గొంది. హసీనాకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా గొంతెత్తారు. అక్కడ జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో ఆమె రాజీనామా చేయటం, ఇండియాకి రావటం, ఇండియాలో ఆశ్రయం పొందటం అనేది జరిగింది. దీంట్లో హిందువుల మా తప్పే ఉంది? ఆ రిజర్వేషన్ ఉద్యమంలో హిందువులు కూడా పాల్గొని ఉంటారు కదా. అవామీ లీ అవామీ అవామీ లీగ్ అనేటువంటి ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన హిందూ నాయకుల్ని ఇద్దరిని చంపేశారు. ఒక హోటల్ పైన దాడి చేస్తే ఇరవై మంది చనిపోయారు. అలాగే విపరీతమైనటువంటి హిందూ టెంపుల్స్ని అక్కడ దాడులు చేసి అక్కడ వాటిని ధ్వంసం చేసేటువంటి కార్యక్రమం. రాడికల్ ఇస్లామిక్ శక్తులు దీంట్లో వాళ్ళ యొక్క పాత్రను పోషిస్తూ దారుణమైనటువంటి హింసకు పాల్పడుతున్నటువంటి వైనం. అందరూ మానవతావాదులు అంటారు, మానవ హక్కులు అంటారు, ప్రపంచం ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అంటారు, ప్రపంచంలో శాంతిని కోరుకునేటువంటి దేశాలు చాలా ఉన్నాయి. మరి వీళ్ళు ఎవరు నోరు మెదపరేంటి? ఒక పక్కన ఒక దారుణమైనటువంటి హింసాత్మక సంఘటనలు బంగ్లాదేశ్లో జరుగుతూ ఉంటే గొంతెప్పాల్సినటువంటి ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ గొంతెప్పరేంటి? అంటే ఒక పక్కన ఇంత దారుణమైనటువంటి హింసాత్మక సంఘటనలు జరుగుతూ ఉంటే, హత్యలు చేస్తూ ఉంటే, మరి అక్కడ ఉన్నటువంటి మహిళలపైన అత్యాచారాలు చేస్తూ ఉంటే, దారుణమైనటువంటి హింస జరుగుతూ ఉంటే దీనిపైన మాట్లాడాల్సినటువంటి వ్యక్తులు మాట్లాడరేంటి? భారతదేశంలో నిరసనలు జరుగుతున్నాయి, ప్రపంచంలో హిందువులు నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు, భారీ ఎత్తున ర్యాలీలు చేస్తూ ఉన్నారు. దీంట్లో ఒక్క బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఒక రాజకీయ పార్టీయే కాకుండా ఇస్లామిక్ సంస్థలు అంటే మతోన్మాద శక్తులు కొంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆ దేశంలో ఉండేటువంటి లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేసే క్రమంలో దీని తాలూకు ఇంపాక్ట్ వేరే దేశాలపైన పడుతుంది కదా. వేరే దేశాల్లో కూడా ముస్లింలపైన దాడులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఒక బంగ్లాదేశ్లో అక్కడ హిందువులో లేకపోతే క్రిస్టియన్స్ మైనార్టీలుగా ఉన్నారు, వారిపైన దాడులు చేస్తున్నారు. దీని తాలూకు ఇంపాక్ట్ వేరే దేశాల్లో కూడా పడితే వేరే దేశాల్లో ఉండేటువంటి ముస్లిం వ్యక్తులకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. అంటే ఇది ఎంతవరకు కరెక్టు? దీన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసుకోవాలిగా. అక్కడ విద్యార్థి ఉద్యమం ఒక పెద్ద పెద్ద ఎత్తున విద్యార్థులు ఒక ఫోర్స్గా ఏర్పడి అక్కడ ఉద్యమాన్ని చేసి ఒక ప్రభుత్వాన్ని కూల్చగలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనార్టీల్ని మైనార్టీలపైన దాడులు నరికెట్టే బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలిగా.
అంటే ఒక కాజు పైన ఉద్యమం చేసినప్పుడు ఆ ఉద్యమం ఆ కాజ్కే పరిమితం కావాలి, లేకపోతే వాళ్ళ హక్కులు సాధించుకునేటువంటి కార్యక్రమంగా ఉండాలి తప్ప అక్కడ ఉన్నటువంటి మైనార్టీలపైన దాడులు చేయటం, అత్యాచారాలు చేయటం, హత్యలు చేయటం, ఆ దేవాలయాలను కూల్చటం అనేది ఎంత మేరకు సబబు అనేది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. మరి ప్రపంచ శాంతి కాముకులు అంటారు, అమెరికా ఇంతవరకు దీనిపైన స్పందించలేదు, బ్రిటన్ స్పందించలేదు, ఫ్రాన్స్ లాంటి దేశాలు స్పందించలేదు. చాలా ప్రజాస్వామిక దేశాలు ఉన్నాయి. మైనార్టీలపైన దాడులు ఎక్కడ జరిగినా కూడా ఇమ్మీడియట్గా స్పందించేటువంటి వాళ్ళు. మన భారతదేశంలో చాలామంది మరి లౌకికవాదులు అంటూ ఉంటారు. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ దీనిపైన వెంటనే స్పందించాలి కదా. మరి దేశంలో ఎక్కడో కొద్దిపాటి సంఘటనలు జరిగితే దానిపైన వెంటనే స్పందించి ఇక్కడ హిందూ మతోన్మాదులు దాడులు చేశారని చెప్పి ప్రకటనలు చేసేటువంటి వామపక్షాలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి బంగ్లాదేశ్లో జరిగేటువంటి సంఘటనలపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది కదా, దానిపైన మాట్లాడరేంటి? ఒక పక్కన మమతా బెనర్జీ చాలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటుంది, బంగ్లాదేశ్ పక్కనే ఉంది ఆమె, అక్కడ బంగ్లాదేశ్లో నుంచి వచ్చేటువంటి కాన్సిక్లకు ఆమె రక్షణ కల్పిస్తూ ఉంటారు. మరి ఇలాంటప్పుడు హిందువులపైన అక్కడ జరుగుతున్నటువంటి దాడులు, మైనార్టీ పైన మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు ఆమె కళ్ళకు కనపట్లేదు అనేది మనకు అర్థం కానటువంటి విషయం. దానితోడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి జమాత్ ఇస్లామీ అనేటువంటి సంఘ సంస్థకు సంబంధించిన వ్యక్తులు ఈ ఉద్యమంలో చొరబడి ఈ హింసాత్మక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అనేది ఒక రకమైనటువంటి ఆరోపణ, అంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వస్తున్నటువంటి ఆరోపణలు. మరి వీటన్నిటిపైన కూడా మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీనిపైన మరి భారతీయులకి వేరే దేశంలో భారతీయులు కావచ్చు, లేకపోతే వేరే దేశంలో నివసిస్తున్నటువంటి హిందువులు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఏకపక్షంగా అక్కడ ఒక మెజారిటీ వర్గం మైనార్టీ వర్గం పైన దాడులు చేసి, అత్యాచారాలు చేసి, హత్యలు చేసి దేవాలయాలను కూల్చుతూ ఉంటే దాన్ని చోద్యం చూస్తూ కూర్చోలేం కదా, దానిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి కదా. బంగ్లాదేశ్ విషయంలో మరి భారతదేశం కూడా మన మనకున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు కూడా దాంట్లో స్పందించి వెంటనే ఆ రకమైనటువంటి సంఘటనలు దాడులు ఆపటం కోసం చర్యలు తీసుకోవాలా. ఆ విషయంపైన ఆమెకి ఇవాళ కేవలం భారతదేశం చేసిన తప్పేంటంటే ఆ దేశం నుంచి పారిపోయి వచ్చినటువంటి హసీనా అనే ఆమెకి, ఆ దేశ ఆ దేశ ప్రధానమంత్రి హసీనా గారికి రక్షణ కల్పించడమే భారతదేశం చేసుకున్న పాపమా? ఆమెకు రక్షణ కల్పించిన పాపానికి అక్కడ ఉన్నటువంటి హిందువులపైన మైనార్టీలపైన దాడులు చేస్తారా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య కదా. మరి శాంతి కాముకులు, వామపక్షవాదులు ఇక్కడ ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని భూతద్దంలో చూపించి ర్యాలీలు, లేకపోతేనే క్యాండిల్ లైట్ ర్యాలీలు, లేకపోతేనే శాంతి కపోతాలను ఎగిరేచేటువంటి వా లౌకికవాదులంతా ఏమైపోయారు? మరి ఇప్పుడు వాళ్ళందరూ మాట్లాడాలి కదా. వాళ్ళందరూ కూడా ఇవాళ మౌనంగా ఉండటానికి దాని అర్థం ఏంటి అంటే, ఇక్కడ ఎవరైనా ఇక్కడ భారతదేశంలో మైనార్టీలపైన దాడులు జరిగినప్పుడే స్పందిస్తారా? వేరే దేశాల్లో మైనార్టీలపైన దాడులు జరిగేటప్పుడు వీళ్ళు స్పందించరా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. చూద్దాం ఏం జరుగుతుంది.